Kollywood super star Thalapathy Vijay నటిస్తున్న జననాయకన్ ఆయన లాస్ట్ సినిమా అని ప్రచారం జరుగుతోంది. అందుకే ఈ సినిమాపై అభిమానులు పెద్ద అంచనాలు పెట్టుకున్నారు. అయితే లేటెస్ట్ గా ఈ సినిమా నుంచి ఒక ఫోటో లీక్ కావడం ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. ఈ ఫోటోలో విజయ్ ఒక పోలీస్ యూనిఫామ్ లో కనిపిస్తుండడంతో ఇది ఒక ప్రత్యేక పాత్ర అని స్పష్టమవుతుంది. ఈ లుక్ చూసిన వెంటనే చాలా మంది అభిమానులు ఇది తెలుగులో వచ్చిన హిట్ సినిమా బాలయ్య భగవంత్ కేసరి రీమేక్ అని భావిస్తున్నారు. ఈ వార్త ఇప్పటి వరకు కేవలం రూమర్ లాగా ఉన్నా ఇప్పుడు లీక్ అయిన ఫోటోతో ఈ అనుమానాలు నిజమే అనిపిస్తున్నాయి. విజయ్ ఫోటో చూస్తే అచ్చం ఇది బాలకృష్ణ నటించిన పాత్రను గుర్తు చేస్తోంది. ఈ లీక్ వల్ల సినిమా మీద మెల్లగా ఆసక్తి పెరిగిపోతుంది. కానీ ఈ కీలకమైన లుక్ను చిత్ర బృందం భారీ ఈవెంట్లో బహుశా దీపావళి లేక నూతన సంవత్సరం సందర్భంగా విడుదల చేయాలనుకుంది. కానీ అది జరగకముందే ఫోటో బయటకు రావడంతో వారు ఇప్పుడు అప్రమత్తంగా మారిపోయారు. సినిమా టీం ఇప్పుడు ఈ లీక్ వల్ల ఎలా స్పందించాలో అయోమయంలో ఉంది. ఈ సినిమాలో హీరోయిన్ గా పూజా హెగ్డే నటిస్తోంది. ఇది విజయ్తో ఆమెకు రెండవ సినిమా. ఇంతకు ముందు బీస్ట్ లో కనిపించారు. అలాగే మమితా బైజు కూడా ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. భగవంత్ కేసరిలో శ్రీలీల పోషించిన కూతురు పాత్రకు సమానంగా ఉండే పాత్ర ఆమె చేస్తున్నట్లు సమాచారం. ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్న హెచ్ వినోద్ తీరాన్, అధికారం ఒండ్రు, వలిమై వంటి సినిమాల ద్వారా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన దర్శకత్వంలో విజయ్ ఒక పోలీస్ అధికారి తండ్రి పాత్రలో తనదైన ముద్ర వేయబోతున్నారని సినీ వర్గాలు చెబుతున్నారు. సినిమా 2026 సంక్రాంతికి విడుదల కావడానికి ప్లాన్ చేస్తున్నారు. తెలుగు ఇంకా తమిళంలో సంక్రాంతి సీజన్ అంటే భారీ కాసుల వర్షం. అందుకే ఈ టైమింగ్ కోసం చిత్ర బృందం ప్రత్యేకంగా సిద్ధమవుతుంది. లీక్ అయిన ఫోటో చూసిన అభిమానుల్లో కొందరికి ఆనందం కలిగింది, ఎందుకంటే విజయ్ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడని. కానీ మరోవైపు కొందరు అసంతృప్తిగా కూడా ఉన్నారు. రీమేక్ చేస్తున్నారని నిరాశ చెందుతున్నారు. అయినా సరే విజయ్ ఈ పాత్రలో తనదైన శైలి, రాజకీయ సంకేతాలు, విలువలు మిళితం చేస్తారని ఆశపడుతున్నారు. ఈ లీక్ అనుకోకుండా జరిగిన సినిమా మీద ఉన్న హైప్ మాత్రం తగ్గలేదు. అభిమానులు, సినీ ప్రియులు ఇప్పుడు ఒకే విషయాన్ని చర్చిస్తున్నారు. విజయ్ భగవంత్ కేసరి పాత్రకు న్యాయం చేస్తాడా లేక దాన్ని మించిపోయే ప్రతాపం చూపిస్తాడా అని. మరి మీరేమంటారు?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.